అవ్వాతాతల పెన్షన్ మళ్ళీ ఇంటికి రావాలన్నా, బటన్లు నొక్కిన పథకాల సొమ్ము మళ్ళీ నా అక్క చెల్లెమ్మల ఖాతాలకి రావాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, పేదల భవిష్యత్తు, పేదల తలరాతలు మారాలన్నా, మన పిల్లల చదువులు, మన పిల్లల బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము, మన వైద్యము మెరుగుపడాలన్నా ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలన్నా? ఏం చేయాలి తమ్ముడు? ఏం చేయాలక్క? ఏం చేయాలి పెద్దమ్మా? ఏం చేయాలి పెద్దమ్మా? ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి. ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి. నొక్కి 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు, ఒక్కటి కూడా తగ్గేందుకే వీల్లేదు. సిద్ధమా? సిద్ధమా?